ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు. ఓం ఉమా మహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీ నారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ముప్పై తొమ్మిది నలభై శ్లోకాలు ఒకసారి కలిసి చదువుదాం. నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు శ్లోకాలు చెప్పుకుందాం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. తటిన్ తటిత్వం తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంథి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. నలభై ఒకటో శ్లోకం. ఇక్కడ నలభై ఒకటో శ్లోకం నుంచి ఇక్కడ నలభై ఒకటి శ్లోకం వరకు ఇది ఆనంద లహరి అన్నమాట. నలభై రెండో శ్లోకం నుంచి మిగిలిన వంద శ్లోకాలు అంటే వంద వరకు ఉన్న శ్లోకాలన్నీ సౌందర్య లహరి అని చెప్పుకుంటాము. ఈ శ్లోకంతో ఆనంద లహరి పూర్తి అవుతుంది. ఈ ఒకటి నుండి నలభై ఒకటి వరకు గల శ్లోకాలను ఆనంద లహరి అని పిలుస్తారు. ఎనిమిదో శ్లోకంలో భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీం అని, ఇరవై ఒకటో శ్లోకంలో మహాంతః పశ్యంతో దధతి పరమానంద లహరీం అని రెండు సార్లు ఆనంద లహరి అనే పేరు వచ్చింది. ఈ పేరుతోనే ఒకటి నుండి నలభై ఒకటి వరకు గల సౌందర్య లహరిలోని ఈ భాగాన్ని ఆనంద లహరి అని పిలుస్తారు. ఇక్కడ ఈ నలభై ఒకటో శ్లోకంలో మూలాధార చక్రంలో ఉన్న దేవీ దేవుల దేవులను అనగా మనం చెప్పుకున్నాం శివ శివ అంటే ఈశ్వరుడు అమ్మవారు గురించి ఇక్కడ చెప్పబడింది అనమాట. తల్లి, నీ యొక్క మూలాధార చక్రమునందు లాస్యనాట్యమునందు ఆసక్తి గల సమయ అనే పేరు గల ఆనంద భైరవి అనే శక్తితో కలిసి శృంగారాది నవరసములతో కూడిన మహాతాండవ నృత్యాన్ని నటించే నటుడైన వానిని నవాత్ముడైన ఆనంద భైరవునిగా తలుస్తాను. దగ్ధమైన జగత్తును మరల సృష్టించే విధానం కోసం దయతో కలిసి ఉన్న మీ ఇద్దరి చేతనే ఈ జగత్తు తల్లిదండ్రులు కలదై ఉన్నది. ఇక్కడ ఈశ్వరుడు నవరస మహాతాండవ నటుడు అంటే నృత్యాన్ని చేసేటటువంటి పురుషులను, పురుషులు చేసేటటువంటి నృత్యాన్ని తాండవము అని, స్త్రీలు చేసే నృత్యాన్ని లాస్యము అని పిలుస్తారు. నవరసాలు అంటే శృంగారము, కరుణం, కరుణ, అద్భుతము, హాస్యము, వీరము, భయానకము, భీభత్సము, రౌద్రము, శాంతము. ఈ నవరస మహాతాండవము చేసే నవాత్ముడైన శివుని పేరు మహాభైరవుడు. ఆయన చేసే నాట్యాన్నే మహాతాండవము అని పిలుస్తారు. సృష్టి తర్వాత పూర్వము వలె ఉన్న లోకాన్ని చూసి సంతోషముతో లోకరక్షణకై శివాశివులు లాస్య లాస్యతాండవ నృత్యాలు చేస్తున్నారు. తల్లిదండ్రులు పుత్రుని చూసి ఏ విధంగా సంతోషంతో ఆనందంతో గంతులు వేస్తారో అలాగే జగత్తుకు మాతాపితరులైన పార్వతీ పరమేశ్వరులు నృత్యము చేస్తున్నారు అని మనము గ్రహించాలి. ఆ ఈ శ్లోకం చెప్పుకుందాం. తవాధారే మూలే
తవాధారే మూలే
తవాధారే మూలే
సహ సమయయా లాస్య పరయా
సహ సమయా లాస్య పరయా సహ సమయా లాస్య పరయా.
మొత్తం కలిపి చెప్పండి.
తవాధారే మూలే సహ సమయా లాస్య పరయా తవాధారే మూలే సహ సమయయా లాస్య పరయా.
నవాత్మానం మన్యే
నవాత్మానం మన్యే నవాత్మానం మన్యే
నవరస మహాతాండవ నటం
నవరస మహాతాండవ నటం నవరస మహాతాండవ నటం నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం.
ఉభాభ్యామేతాభ్యాం
ఉభాభ్యామేతాభ్యాం ఉభాభ్యామేతాభ్యాం
ఉదయ విధి ముద్దిశ్య దయయా
ఉదయ విధిముద్దిశ్య దయయా
ఉదయ విధిముద్దిశ్య దయయా.
మొత్తం కలిపి చదువు.
ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా.
సనాథాభ్యాం
సనాథాభ్యాం సనాథాభ్యాం జజ్ఞే
జజ్ఞే
యజ్ఞే
జనక జననీ మజ్జగదిదం
జనక జననీ మజగదిదం
జనక జననీ మజ్జగదిదం.
మొత్తం కలిపి చదవండి.
సనాథాభ్యాం జజ్ఞే జనక జననీ మజగదిదం.
ఉమ్.
దాభ్యాం యజ్ఞే జనక జననీ మజ్జగదిదం.
ఆ శ్లోకం మొత్తం చదవండి.
తవాధారే మూలే సహ సమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీ మజ్జగదిదం.
నలభై రెండో శ్లోకం. ఇక్కడ ఒకటి నుండి నలభై ఒకటి వరకు గల శ్లోకాలు ఆనంద లహరి అని, నలభై రెండవ శ్లోకం నుండి సౌందర్య లహరి అని వ్యవహారంలో ప్రసిద్ధి. సాధకుల సౌకర్యానికై బ్రహ్మాండ రూపమైన విరాట్ దేహమునకు అధిష్టాత్రి అయిన దేవి యొక్క సౌందర్యాన్ని వర్ణించడం ద్వారా శంకర భగవత్పాదులు దేవి యొక్క శిరస్సు నుండి పాదముల వరకు నలభై ఏడు శ్లోకములలో నలభై రెండవ శ్లోకం నుండి ప్రారంభించి దేవిని స్తుతించారు. ప్రస్తుత శ్లోకంలో దేవి యొక్క శిరస్సుపై గల కిరీటాన్ని, చంద్రరేఖను వర్ణించారు. లలితా సహస్రనామాలలో మనకి ఒక నామం చెప్పబడి ఉంటుంది, చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని ఉంటుంది కదా. అంటే అమ్మ చితగ్నికుండ సంభూతము నుండి ఉద్భవించింది. మొదటగా అమ్మ యొక్క కిరీటము అట్లా మనకి కనిపిస్తుంది అని ఒక నామము ఉంది. అనగా దేవి అగ్నికుండము నుండి స్థూల శరీరంతో పైకి వచ్చేటప్పుడు శిరస్సు ముందుగాను మిగిలిన అవయవాలు తర్వాత మనకి కనబడతాయి. అందుకే వ్యాసశంకరులు అమ్మవారిని శిరస్సు నుండి ప్రారంభించి పాదముల వరకు వర్ణించారు. ఈ శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురణపటలం చంద్రశకలం ధనుః సౌనాసీరం కిమ కిమితి న నిబధ్నాతి ధిషణాం. మళ్ళీ ఒకసారి. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయా చురణపటలం చంద్రశకలం ధనుః సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం. చెప్పండి. గతైర్మాణిక్యత్వం
గతైర్మాణిక్యత్వం గతైర్మాణిక్యత్వం
గగనమణిభిః సాంద్రఘటితం
గగనమణిభిః సాంద్రఘటితం గగనమణిభిః సాంద్రఘటితం.
మొత్తం కలిపి
గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం
గతైర్మాణిక్యత్వం
గగనమణిభిః సాంద్రఘటితం.
కిరీటం తే హైమం
కిరీటం తే హైమం కిరీటం తే హైమం
హిమగిరిసుతే కీర్తయతి యః.
హిమగిరిసుతే కీర్తయతి యః. హిమగిరిసుతే కీర్తయతి యః.
మొత్తం కలిపి చదవండి.
కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః. కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః.
సనీడే యచ్ఛాయా.
సనీడే యచ్ఛాయా. సనీడే యచ్ఛాయా.
చురణపటలం చంద్రశకలం.
చురణపటలం చంద్రశకలం. చురణపటలం చంద్రశకలం. సనీడే యచ్ఛాయా చురణపటలం చంద్రశకలం. సనీడే యచ్ఛాయా చురణపటలం చంద్రశకలం.
ధనుః సౌనాసీరం.
ధనుః సౌనాసీరం. ధనుః సౌనాసీరం.
కిమితి న నిబధ్నాతి ధిషణాం.
కిమితి నిబధ్నాతి కిమితి న నిబధ్నాతి ధిషణాం.
కిమితి న.
కిమితి న నిబధ్నాతి ధిషణాం.
మొత్తం ఆ లైన్ కలిపి చెప్పండి.
ధనుః సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం. ధనుః సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం.
శ్లోకం మొత్తం ఒకసారి చెప్పండి.
గతైర్మాణిక్యత్వం గగనమణిభిः సాంద్రఘటితం. కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః. సనీడే యచ్ఛాయా చూరణపటలం చంద్రశకలం. ధనుఃసౌనాసీరం కిమతి న నిబధ్నాతి ధిషణాం.
Very good. నలభై మూడో శ్లోకం నేను ఇక్కడ ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క కేశపాశాన్ని అంటే వెంట్రుకలను గురించి వర్ణిస్తున్నారు. తల్లి పార్వతీదేవి అప్పుడే వికసిస్తున్న నల్ల కలువల సమూహంతో సాటి అయినది. మేఘముల వలె దట్టమై నునుపై సుగంధ తైలంతో కూడిన మెత్తనిదియు అయిన నీ శిరోజముల సమూహము మాలోని చీకటి అనే అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టుగాక. నీ కేశములను సహజంగా ఉన్న సుగంధాన్ని తాము పొందడానికేమో బలుడు అనే రాక్షసుని చంపిన ఇంద్రుని యొక్క నందన ఉద్యానవనములో ఉన్న కల్పవృక్షపు పుష్పములు నీ కేశ సమూహాన్ని చేరి అక్కడ ఉంటున్నాయని నేను భావిస్తున్నాను. అంటే అమ్మవారి యొక్క శిరోజాలను చూసి నమస్కరించుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనే అంధకారం తొలగుతుంది అని ఆదిశంకరులు వివరించారు. శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమథన వాటీ విటపినాం.
మళ్ళీ ఒకసారి. ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలుబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమథన వాటీ విటపినాం. ధునోతు ధ్వాంతం
ధునోతు ధ్వాంతం ధునోతు ధ్వాంతం
నస్తులిత దళితేందీవరవనం
నస్తులిత దళితేంద్రీవరవనం
నస్తులిత దళితేందీవరవనం.
మొత్తం కలిపి.
ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ధునోతు ధ్వాంతం నస్తులిత దళితేంద్రీవరవనం.
ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం
ఘన స్నిగ్ధం
శ్లక్షం ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం
చికుర నికురుంబం తవ శివే
చికుర నికురుంబం తవ శివే చికుర నికురుంబం తవ శివే.
ఘన స్నిగ్ధం
సూక్ష్మం చికుర నికురుంబం తవ శివే. ఘన స్నిగ్ధం శ్లక్ష్ణం
శ్లక్ష్ణం
శ్లక్ష్ణం చికుర నికురుంబం తవ శివే.
యదీయం సౌరభ్యం
యదీయం సౌరభ్యం యదీయం సౌరభ్యం
సహజముపలబ్ధుం సుమనసో
సహజముపలబ్ధుం సుమనసో సహజముపలబ్ధుం సుమనసో యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో.
వసంత్యస్మిన్ మన్యే
వసంత్యస్మిన్ మన్యే
వసంత్యస్మిన్ మన్యే
బలమథన వాటీ విటపినాం
బలమదనవాటీ విటపినాం బలమదనవాటీ విటపినాం.
శ్లోకం అంతా ఒకసారి.
వసంత్యస్మిన్
మన్యే బలమదనవాటీ విటపినాం.
వసంతస్మిన్
మన్యే బలమదనవాటీ విటపినాం.
శ్లోకం మొత్తం చదవండి. ధునోతు
ధ్వాంతం నస్తులితదళితేందీవరవనం ఘన స్నిగ్ధం శ్లక్ష్మం చికుర నికురంబం తవ శివే. యదీయం సౌరభ్యం సహజముపలుబ్ధం సుమనసో వసంతస్మిన్
వసంత్యస్మిన్ మన్యే
వసంత్యస్మిన్ మన్యే బలమధవాటీ విటపినా బలమదన వాటీ విటపినా.
బలమథన